హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మనం చేపల పచ్చడి చేసుకుందాం. దానికోసం ఒక స్పూన్ జీలకర్ర వేసి బాగా ఫ్రై చేసుకుందాం. దాంట్లోనే ఒక హాఫ్ స్పూన్ మెంతులండి, ఒక 2 స్పూన్లు ఆవాలు, 2 స్పూన్లు జీలకర్ర వేసి బాగా ఫ్రై చేసుకుందాం. సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోండి ఎర్రగా. ఇవి వేగిన తర్వాత స్టవ్ కట్టేసి ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసుకుందాం. ఇవి కేజీ ముక్కలండి. చేపను శుభ్రంగా కట్ చేసి ముళ్ళు తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన ముక్కలండి. ఇది రాగండి చేప అండి. చక్కగా ఉప్పు, పసుపు, నిమ్మరసం పిండి, లేదంటే మజ్జిగ పోసి కడుక్కున్న స్మెల్ రాదండి, బాగుంటుంది. కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయలు ఒక 4 కట్ చేసుకుందాం స్లైసులుగా. ఇప్పుడు కేజీకి మెజర్మెంట్ చెప్తున్నానండి. 4 ఉల్లిపాయలు, 3 స్పూన్లు జీలకర్ర, 3 స్పూన్లు ఆవాలు, 1 స్పూను మెంతులు వేసి వేయించుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ కూడా అదే బాండీలో వేసి వేయించుకుందాం. ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసి బాగా ఫ్రై చేసుకుందాం. కొంచెం పచ్చివాసన పోస్తే చాలండి, ఎక్కువ ఫ్రై అవ్వవసరం లేదు. మిక్సీ పట్టి మళ్ళీ వేయించుకుందాం. ఒక స్పూన్ చాలిపోతే ఇంకో స్పూన్ వేసుకోవచ్చండి, 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవచ్చు మనం ఆనియన్స్ మగ్గే వరకు. ఇదిగోండి, ఆవాలు, మెంతులు, జీలకర్ర వేయించుకున్నాం కదా, మిక్సీ వేసుకుందాం. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, మిక్సీ వేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెద్ద బాండి పెట్టుకున్నాను. అందులో ఆయిల్ వేస్తున్నాను అండి. కేజీ ముక్కలు వేయించుకోవటానికి ఒక పావు లీటర్ ఆయిల్ పోసానండి, అంటే 250 గ్రామ్స్. ఇప్పుడు ఆయిల్ వేడెక్కుతుంది కదా. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ముక్కల్ని కడిగి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కల్ని ఎక్కడ తడి లేకుండా తుడుచుకోవాలండి. చక్కగా కాటన్ క్లాత్ ఒకటి తీసుకుని రెండు వైపులా అద్దుతూ ఉంటే తడంతా పీల్ చేసుకుని డ్రై అవుతుంది. ఇప్పుడు డ్రై అయిన తర్వాత డీప్ ఫ్రై చేసుకుందాం. ఎందుకంటే ఇలా తుడుచుకోండి చక్కగా. మంచి క్వాలిటీ టిష్యూ ఉన్న టిష్యూతో తుడుచుకోవచ్చండి. ఎందుకంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. అలాగే అన్ని ముక్కలు నీట్గా రెండు వైపులా తుడిచి ఫ్రై చేసుకుందాం. 2 సార్లు వేయించుకోండి, ఒకేసారి వేసేయద్దు. ముక్కల్ని కొన్ని కొన్ని వేసి లైట్గా ఫ్రై చేసుకోండి. ఓ కలిపేయొద్దండి, అట్టగరతో స్లోగా కలపండి, ముక్కలు చితికిపోతాయి. స్లోగా సిమ్లో పెట్టి అట్లకర్రతో లైట్గా కలపండి. బాగా ఎర్రగా ఫ్రై అయితే చాలా బాగుంటుంది.
దాని మీద మూత పెట్టుకోండి, లేదంటే మీద పడుతుంది చింది. ఇప్పుడు ఉల్లిపాయలు మిక్సీ వేసుకుందాం. ముక్కలు ఫ్రై అయ్యేలోపు మెత్తగా మిక్సీ పట్టేయండి, ఎక్కడ ముక్కలు ఉండకూడదు. మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఇవ్వండి, మిక్సీ అయిపోయింది కదా. ఇప్పుడు ముక్కలు చూసుకుందాం ఒకసారి. ఇదిగోండి, ఎర్రగా వేగిపోయినాయి కదా చక్కగా. ఇవి తీసి పక్కన పెట్టుకుందాం. ఎక్కడ తడి తగలకూడదండి, తడి తగిలితే పాడైపోతుంది పచ్చడి. తడి తగలకుండా చేయండి. ఇప్పుడు అదే ఆయిల్లో రెండోసారి ముక్కలు కూడా వేసి వేయించుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం మిక్సీ వేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, అది వేసాను. అందులోనే ఒక స్పూన్ పసుపు వేసాను. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి మిక్సీ వేసింది. ఫుల్ 2 టేబుల్ స్పూన్లు వేసాను. కేజీ ముక్కలు కదండి, అందుకని 2 స్పూన్లు వేసాను బాగా ఫుల్గా. మీరు ముక్కలను బట్టి చూసి వేసుకోండి, అంటే క్వాంటిటీని బట్టి కేజీనా 2 కిలోలు అలా చూసి వేసుకోండి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. స్మెల్ బాగుంటుందండి, బాగా ఫ్రై అవుతుంది, స్మెల్ బాగుంటుంది. బాగా ఫ్రై చేసుకుందాం. ప్రతిదీ కూడా ఫ్రై అవ్వాలండి, పచ్చి ఎక్కడా ఉండకూడదు. ఫ్రై చేసుకుందాం. ఇది ఒకసారి చేసుకుని తినండి. ఎప్పుడు తినని వాళ్ళకి చేపల పచ్చడి ఎలా ఉంటుందో అనుకుంటాము, కానీ ఒకసారి చేసుకుని తినండి, చాలా బాగుంది. నేను ఎప్పుడు తినలేదు. ఇదిగోండి, ఆవాలు, మెంతులు, జీలకర్ర, 4 లవంగాయలు, ఒక పెద్ద సైజు దాల్చిన చెక్క వేసామండి. అది వీడియో మిస్ అయింది. ఇప్పుడు ధనియాల పొడి అండి, 2 స్పూన్లు ధనియాల పొడి, 2 స్పూన్లు ఏమో ఆవాలు, మెంతులు, జీలకర్ర, లవంగాయి, దాల్చిన చెక్క వేసిన పౌడర్ 2 స్పూన్లు వేసాను. వేసి బాగా ఫ్రై చేసుకుందాం.
ఈ పచ్చడి నేను ఎప్పుడూ తినలేదండి. మా బాబు తిని చాలా బాగుందని చెప్తే మా మరదల చేత చేయించాను. తను బాగా చేస్తుంది. నేను ఫస్ట్ టైం తిన్నాను, చాలా బాగుంది. నాన్ వెజ్ ప్రియులకి చాలా నచ్చుతుందండి ఈ పచ్చడి. ఒకసారి చేసుకుని తినండి. ఇదిగోండి, బాగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు కారం వేస్తున్నాను. కారం మీరు తినే స్పైస్ని బట్టి వేసుకోండి. నేనైతే 3 స్పూన్లు వేసాను. ఇది ఇంట్లోనే పట్టించుకున్న కారం అండి, బాగా స్పైస్ ఉంటుంది. 3-4 స్పూన్ల వరకు వేసుకోవచ్చు. అంటే ఉప్పు కారాలు కొలతలు కరెక్ట్గా ఎవరూ చెప్పలేమండి. కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు. నేను మీడియంగా తింటామండి, మరీ అంత ఎక్కువ కాదు, మరీ అంత తక్కువ కాదు. అందుకని నేను పట్టిన కొలతల్లో చెప్తున్నాను. 4 స్పూన్లు కారం, 2 స్పూన్లు ఉప్పు వేసానండి. ఉప్పు చూసి చాలపోతే వేసుకుందామండి, ముందే ఎక్కువైతే కష్టం కదా తీయటం. చాలపోతే మళ్ళీ కలుపుకోవచ్చు. చూడండి, మొత్తం కలిపేసాం, ఎక్కడ తడి ఉండకూడదు, ఆయిల్ పైకి రావాలి. చూడండి, ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ముక్కలు వేస్తున్నాం. ఫిష్ ముక్కలు వేసి కలుపుకుందాం. ముక్కకి బాగా ఉప్పు కారం పట్టాలి. స్లోగా కలపండి, ముక్క చితికిపోయేటట్టు కలుపుకోవద్దు. చూడండి, స్లోగా కలుపుతూ ఉండండి. చూడండి, బాగా కలుపుకున్నాం కదా, అయిపోయింది పచ్చడి. ఇప్పుడు చక్కగా వేడి వేడి అన్నంలో ఈ ముక్కలు వేసి కలుపుకుని తింటే చాలా బాగుందండి. ఒకసారి చేసుకుని తిని ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి, అయిపోయింది. కలర్ చూసారా, చాలా టెంప్టింగ్గా ఉంది కదా. వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒకసారి చేసుకుని ఎలా ఉందో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఒకసారి చేసుకుని తిని టేస్ట్ చేయండి.